ఏమైంది మధ్యమా? ఏమిటంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు భ్రాత.
ఆర్యధర్మానికి విరుద్ధం. నువ్వు ఏ పనిని చేయాలనుకున్నావో అది పూర్తి చేయడానికి పూర్తి స్వతంత్రుడు మధ్యమా.
చాలు భ్రాత, చాలు. నేను తమ ఆజ్ఞ కోసమే వేచి ఉన్నాను. ఇప్పుడు నేను మన అవమానానికి ప్రతి ఒక్కరిపై ప్రతీకారం తీర్చుకుంటాను. ఇప్పుడు నేను కౌరవులను దండించిన తరువాతే తమని దర్శించుకుంటాను. నన్ను ఆశీర్వదించండి. తమరు నన్ను ఆశీర్వదించలేదు.
నేను నిన్ను ఆశీర్వదించలేను మధ్యమా. నువ్వు చేద్దామనుకుంటున్న పనికి దానికై నేనెప్పటికీ సమ్మతినీయలేను.
కానీ ఇప్పుడిప్పుడే తమరు నాకు సమ్మతిని తెలిపారుగా.
నేను నీ ఆలోచనల స్వాతంత్ర్యాన్ని అంగీకరించాను. మరి నీకు నా ఆశీర్వాదం కావాలంటే నీవు నిరీక్షించాల్సి ఉంది.
లేదు భ్రాత, లేదు. నిరీక్షించడం అనేది భీముని స్వభావం కాదు. నా గురువు యాదవ శ్రేష్ఠ బలరాముల సాక్షిగా కౌరవులను దండించడానికి నా రక్తం ఉడికిపోతోంది.
నువ్వు ప్రస్తుతం ఆలోచిస్తున్నది కేవలం నీ బాహువుల్లో ఉరకలేస్తున్న రక్తబలంతోనే ఆలోచిస్తున్నావు. ఈ ఉద్రేకం సరైనది కాదు. నీ పెద్ద భ్రాత యుధిష్ఠిరుడు జూదంలో తన పరాజయాన్ని అంగీకరించి 12 ఏళ్ల వనవాసము, ఒక వత్సరం అజ్ఞాతవాసాన్ని స్వీకరించాడు. మరి నువ్వు ఈ సమయంలో హస్తినాపురానికి వెళితే భవిష్యత్తు నిన్ను తన పెద్ద భ్రాత మాటని జవదాటిన దోషిగా చూపించడానికి సంకోచించబోదు. మధ్యమ, ప్రతి రాత్రి తర్వాత పగలు వస్తుంది. మనమీ సంకట సమయాన్ని స్థైర్యము, వివేకంతో దాటుకుపోవాలి.
సరిగా చెప్పారు భ్రాత.
మధ్యమ, ఈ పరిస్థితుల వల్ల నాకు బాధగానే ఉంది, ఎంతో బాధగా ఉంది. కానీ బాధపడుతూ వివేకాన్ని కోల్పోవడం నా స్వభావం కాదు. ఎందుకంటే నాకు తెలియను, సత్యానికి ఎప్పుడూ పరాజయమనేది ఉండదు. అధర్మం పైకి రావచ్చు, కానీ ధర్మాన్ని నాశనం చేయలేదు. మధ్యమ, ద్వారకాధీశుడు శ్రీకృష్ణుని మార్గదర్శన పొంది అనుజుడు Arjunudu దేవేంద్రుని నుండి దీక్షను పొంది దేవాధిదేవుడు పరమశివులను ఆరాధిస్తున్నాడు. అనుజుని సఫలత మన విజయము ఈ దుఃఖాల అంతానికై సందేశాన్ని తీసుకువస్తుంది.
Om Namah Shivaya. Om Namah Shivaya.
నేను దైత్యరాజు మూకాసురుణ్ణి. నా విధ్వంసక ఇంకా వినాశక సిద్ధశక్తులతో ఈ జగత్తు నుండి భక్తి, ఆరాధన, తపస్సు, పూజా పునస్కారాల పరంపరలన్నింటినీ శాశ్వతంగా అంతం చేస్తానని ప్రకటిస్తున్నాను. నేను నా మిత్రుడు గాంధార నరేశుడు శకునికి, అల్లుడితో సమానుడైన హస్తినాపుర యువరాజు సుయోధనునికి ఈ పనిని మాట్లాడకుండా పూర్తి చేస్తానని వాగ్దానం చేశాను. పాండుపుత్రుల అంతమే నా మూక దండయాత్రని పూర్తి చేస్తుంది.
నారాయణ నారాయణ. ఇప్పుడు నాకు పరమశివశంకరులు చేసిన హెచ్చరికగా అర్థం తెలిసి వచ్చింది. త్రికాలదర్శి శివశంకరులు ముందే చెప్పారు, కుంతీపుత్రుడు Arjunudu వారి కృపను పొందడానికి ముందు కఠోర పరీక్షలకు నిలబడాలని. అలాంటి పరీక్షలు నేటి దాకా ఏ భక్తునికి ఎదురవ్వలేదు. నారాయణ నారాయణ. ఈ దుష్టదైత్యుని ప్రభావం నుంచి వీరశిరోమణి అర్జునుని కాపాడడానికి నేను పరమశివశంకరుని ప్రార్థించాలి. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. కాదు కాదు, ఇది పశువు కాదు. పశువు ఎప్పుడూ అకారణంగా దాడి చేయదు. మరైతే ఎవరు? ఎక్కడి నుంచి వచ్చినట్టు? ఎవరు పంపి ఉంటారు? ఇది నాకు హాని తలపెట్టాలనే ఆలోచనతోనే నా వైపుకు వస్తోంది. శాస్త్రాలు చెప్తున్నాయి, ఎవరిని చూస్తే మనస్సు ప్రసన్నమవుతుందో వారు మిత్రులు, చూడంగానే మనస్సు వ్యాకులు పడితే వారు శత్రువులని. ఇది తప్పకుండా నాకు శత్రువే. దీన్ని చూస్తే నా మనస్సు వ్యాకులు పడుతోంది. దీన్ని చూడగానే నా చేతులు వాటంతటవే గాండీవం చేపడుతున్నాయి. నా ఇంద్రియాలు ఉద్రేకంతో ప్రతీకారం తీర్చుకోమంటున్నాయి. బహుశా ఇందుకేనేమో మాధవుడు నన్ను గాండీవంతో పాటుగా తపస్సు చేయమని చెప్పింది. దేవేంద్రుడు కూడా గాండీవాన్ని ధరించమని ఆజ్ఞాపించారు. ఈ పాపిని సంహరించడమే సరి అయినది.
Om Namah Shivaya. అయ్యో, పరమశివులేరి? నారాయణ నారాయణ. నేడు శివగణాలు కనపడటం లేదు. శివగణాలు ఎప్పుడూ కైలాసాన్ని విడిచి వెళ్ళరు. పరమశివుల సేవకై సదా తత్పరులై ఉంటారు. శివ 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 శివ. ఇప్పుడు నేను కుంతీపుత్రుడు మహాత్ముడు అర్జునునికి సహాయం ఎలా చేయగలను? నారాయణ నారాయణ. బోళాశంకర బోళాశంకర, తమరి భక్తుడు నారదుడు సంకటంలో పడ్డాడు. బోళాశంకర, నన్ను రక్షించండి. పరమశివ, ఎక్కడున్నారు తమరు?
భిల్ల ప్రముఖ నందీశ్వర, వేటనాయక భృంగీశ్వర,
ఆజ్ఞ బిల్లరాజా.
వేట సఫలమైంది. మేము అడవి పందిని చంపటంలో కృతకృత్యులమయ్యాం. నీవు వెళ్ళి ఆ పందిని మా బాణాన్ని తీసుకురా.
తమ ఆజ్ఞ బిల్లరాజా. ఆగు,
ఎవరు మీరు? నా బయట నేను తీసుకుంటే ఆపుతున్నారెందుకు?
నేనెవరినో అడిగి నీ జ్ఞానాన్ని ప్రస్ఫుటం చేయకు తపస్వి. నా వస్త్రాలే నా పరిచయం. నేను ఈ అడవిలోని భిల్లులలో ప్రముఖుణ్ణి.
ఇక ఈ వేట గురించి చెప్పాలంటే ఈ వేట మాది. స్వయంగా భిల్లరాజే తమ బాణంతో దీన్ని చంపారు.
మీరిద్దరూ మూర్ఖులు, కపటంగా కనిపిస్తున్నారు. తెలుసుకోకుండా మీకు తోచినట్టుగా మాట్లాడేస్తున్నారు. ఈ వరాహాన్ని వేటాడి ఇప్పుడిప్పుడే చంపాను నేను.
దీన్ని చంపింది నువ్వేననడానికి సాక్ష్యం ఏంటి?
నా బాణమే ఈ విషయానికి సాక్ష్యం. ఈ విధంగా బాణప్రయోగం జగతిలో కేవలం నేనే చేస్తాను.
నువ్వు నీ ధనస్సు నుంచి ఒక బాణం వేసేవా లేక రెండా?
నేను ఒకటే బాణం వేశాను.
ముందు ఇక్కడ చూడు, ఇక్కడున్నది ఒక బాణమా లేక రెండా?
బాణాలు ఒకటున్నా రెండున్నా నేను చెప్పేది ఈ వరాహం నా బాణంతోనే మరణించింది.
అనుకున్నా ఇతనెవరో కపటి అని. మరి ఎక్కడైనా తపస్సులు ఈ విధంగా అస్త్రశస్త్రాలను ధరించి తపస్సు చేస్తారా?
అది నాకు తెలుసు, తపస్సు అస్త్రశస్త్రాలను ధరించి చేయరు అని. కానీ మేము క్షత్రియులం, వీరాధి వీరులం. మా ఆరాధ్యులు ఆదిదైవ పరమశివులు కూడా తమకి ప్రియమైన త్రిశూలంతో పాటే సమాధిలో లీనమై ఉంటారు. అలా మా ఆరాధ్యులు అస్త్రశస్త్రాలతో సమాధిలో ఉన్నప్పుడు నేనెందుకు ఉండకూడదు?
అంటే నువ్వు శివుడివా?
కాదు, ఆయనకొక సాధారణ భక్తుణ్ణి. తమ ఆరాధ్యులు చూపిన మార్గాన్ని అనుసరించడం ప్రతి భక్తునికి కర్తవ్యం అవుతుంది.
మీ ఇద్దరికి చెప్పాల్సిన దానికంటే ఎక్కువే చెప్పాను. ఇంకా వెళ్ళి మీ బిల్లరాజును పిలుచుకురండి. వెళ్ళండి, వెళ్ళండి.
బిల్లరాజా, ఈ తపస్వి తమరి వేటని అతని వేట అని చెప్పుకుంటున్నాడు.
తపస్వే కాకుండా ఇతను ఒక వీరుడిలా కూడా కనిపిస్తున్నాడు. ఇతను కేవలం ఒక వీరుడే అయి ఉంటే మేము ఇతనికి ఏమీ చెప్పకుండానే ఇతన్ని దండించేవాళ్ళం. కానీ ఇతను తపస్వి కూడా. అందుకే ఇతని ప్రాణాలను తీసే ముందు ఇతన్ని హెచ్చరించడం మా కర్తవ్యంగా భావిస్తున్నాం. దూత,
ఆజ్ఞ భిల్లరాజా.
ఇతనిపై ప్రహారానికి శస్త్రాలను సంధించడానికి ముందుగానే వెళ్ళి అతన్ని హెచ్చరించు.
నేను భిల్లరాజుకి దూతని. యుద్ధానికి ముందు నిన్ను హెచ్చరించడానికి వచ్చాను తపస్వి. భిల్లరాజును చూడు. నీ మంచిని కోరితే ఈ స్థలాన్ని విడిచి వెంటనే పారిపో. నువ్వు ఈ సాధారణ కార్యానికి నీ ప్రాణాల్ని కోల్పోతావు, జాగ్రత్త.
ఇతను నా పుత్ర సమానుడైన గాండీవధారి Arjunude. కానీ బిల్లరాజు ఇతన్ని యుద్ధానికి పిలుస్తున్నాడెందుకు?
నీ ప్రభువు చెప్పాల్సిందంతా నేను విన్నాను. ఇక వెళ్ళి నీ ప్రభువుతో చెప్పు. ఆయన చెప్పిన దానికి అంతా వ్యతిరేకంగా జరుగుతుంది. ఎందుకో తెలుసా? అడవిలో మృగరాజు సింహం నక్కను చూసి భయపడదు. అలాగే మా క్షత్రియులు బిల్లులకు భయపడనే భయపడరు. వెళ్ళి చెప్పు నీ ప్రభువుకి.
దేవేంద్ర, నాకనిపిస్తోంది ఈ వాగ్వివాదానికి కారణం అక్కడ చచ్చిపడున్న వరాహమని.
తమరి అనుమానం సరైనదే పవనదేవా. కానీ తపస్సు మధ్యలో కనుక యుద్ధాన్ని ఆహ్వానిస్తే నా పుత్ర సమానుడైన Arjunuని తపోఫలము వ్యర్థమైపోతుంది.
భిల్లరాజా,
ఏమీ చెప్పనవసరం లేదు, మేమంతా విన్నాం. వెళ్ళు.
నేను ఈ భిల్లరాజుని స్వయంగా వెళ్ళి ఆపాల్సిందే. ఆపడమే కాదు, ఆ పైన దండించాలి కూడా.
ఆగండి దేవేంద్ర, ఆగండి. ఈ సమయాన తమరచటికి వెళ్ళడం సరైంది కాదు.
కాదు దేవర్షి, ఈ సమయాన నాకు తమరు చెప్పినది సరైనది కాదనిపిస్తోంది. నేను ఒక తపస్వికి సహాయపడేందుకు పెడుతున్నాను.
Hara Hara Mahadev. దేవేంద్ర, ఆలోచన ఉత్తమమైందే, కానీ వెళ్లే ముందు ఒక మారు అవశ్యం చూడండి. తమరి పుత్ర సమానుడైన Arjunuడితో యుద్ధం చేసే భిల్లరాజు అతనితో ద్వంద్వ యుద్ధం చేయబోతున్నాడా, లేక తన తోటి బిల్లులతో కలిసి అతనిపై దాడినా?
అంటే
అంటే ఒక్కటే దేవేంద్ర, మరి Arjunuడికి ఆ భిల్లరాజుకి మధ్య ద్వంద్వ యుద్ధం జరగబోతుంటే తమరు కల్పించుకునేందుకు అధికారం ఉండదు. ఇలా ఇద్దరు వ్యక్తుల మధ్య ద్వంద్వ యుద్ధం జరగబోతుంటే మూడవ వ్యక్తి వెళ్ళడం అనేది ఆమోదయోగ్యం కాదు.
చూడండి దేవేంద్ర, ఇక చూడండి, బిల్లరాజుకి అర్జునునికి మధ్య ద్వంద్వయుద్ధం ప్రారంభమైంది. మరి ఇంకోటి చూడండి, బిల్లరాజుతోటి బిల్లులు కేవలం వీరిద్దరి ద్వంద్వయుద్ధ కౌశలాన్ని తిలకిస్తున్నారు, ప్రహారం చేయటం లేదు.
ఓ ధనుర్ధారి, ఎందుకని బాణాలు వ్యర్థం చేస్తున్నావు? మరి నీలో గనక శక్తి సాహసం ఉంటే రా, నాతో పురుషయుద్ధం చేయి.
నాకు తమరి మాట అంగీకారమే.
తీసుకో.
<laughs> ధన్యమైనది, ధన్యమైనది కుంతీపుత్రుడు అర్జునుని పరాక్రమం.